హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Voice of Lakshmi. ప్రముఖ సీనియర్ రచయిత అలపర్తి రామకృష్ణ గారు రచించిన చివరి మజిలీ అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? బ్రిటిష్ ఎయిర్వేస్లో, ఖతార్ ఎయిర్లైన్స్లో కూడా ప్రయత్నం చేశాను. సీట్లన్నీ ముందే బుక్ అయ్యాయి. అనుకోని ప్రయాణం. చివరికి ఎయిర్ ఇండియాలో సీట్ దొరికింది. ముంబై వరకు ఇంటర్నేషనల్ ఫ్లైట్. అక్కడి నుంచి హైదరాబాద్కి డొమెస్టిక్ ఫ్లైట్లో వెళ్ళాలి. ఒక ఫ్లైట్ డిలే అయితే కనెక్టింగ్ ఫ్లైట్ దొరికి చావదు. అదే ఇబ్బంది ఎయిర్ ఇండియాతో. ఫ్లైట్లో సౌకర్యాలు అంతంత మాత్రమే అయినా తప్పదు. ఇరవై గంటల ప్రయాణం. నేవార్క్ ఎయిర్పోర్ట్కు రమ్య వచ్చింది. పిల్లల్ని స్కూల్ దగ్గర పికప్ చేసుకుని చెక్ ఇన్ పాయింట్ వరకు వచ్చింది. Daddy, why are you going to India? When will you come back? అడిగాడు పెద్దాడు Ravi. Grandfather is very serious. I'm going to see him. I will come back soon. Ravi బుగ్గలు నిమిరాను. మామయ్యగారికి తగ్గితే అమెరికా తీసుకొచ్చేయండి అంది రమ్య. నాన్నకు పాస్పోర్ట్, వీసా రెండూ ఉన్నాయి. ఒకసారి అమెరికా వచ్చి రెండు నెలలు ఉండి వెళ్ళాడు కూడా. తనొక్కడే కొడుకు. కానీ ఇండియాలో మంచి ఉద్యోగం దొరకదు. నాన్న ఇక్కడ చలికి తట్టుకోలేడు. తను రమ్య ఆఫీస్కు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు. ఇంట్లో ఆయన ఒక్కడే ఉండాలి. అందుకే ఆరు నెలలు ఉంచామని అమెరికాకు వచ్చి రెండు నెలలు తిరక్కముందే వెళ్ళిపోయాడు. నాన్నది సెకండరీ గ్రేడ్ టీచర్ ఉద్యోగం. మరో ఆరు నెలలు గడిస్తే ఆయన పదవీ విరమణ చేస్తాడు. బాబాయ్ నుంచి ఫోన్ వచ్చేదాకా నాన్న కులాసాగానే ఉన్నాడని అనుకుంటూ ఉండేవాడు. మీ నాన్నకి ఒంట్లో బాగలేకపోతే గుంటూరు పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్ళాం. పరీక్షలు చేశారు. క్యాన్సర్ అని తేల్చేశారు. ఎక్కువ రోజులు బ్రతికేటట్లు లేడు. వెంటనే వచ్చి చూసెళ్ళు అది బాబాయ్ ఫోన్లో చెప్పింది. బోర్డింగ్ పాస్లో తీసుకున్నాడు. నేవార్క్ నుంచి ముంబై వరకు ఓ పాస్, ముంబై నుంచి హైదరాబాద్ వరకు మరో boarding pass, check in luggage slip కూడా తీసుకున్నాడు. Give a hug to your father అంది రమ్య పిల్లలతో. వాళ్ళొచ్చి వాటేసుకున్నారు. పెద్దాడు తన పోలికే, చిన్నాడు మాత్రం అచ్చుగుద్దినట్లు తాతలాగే ఉంటాడు. నాన్న రూపం మళ్ళీ కళ్ళలో మెదిలింది. మా ఫరం వాళ్ళు సెలవివ్వలేదు. ఇచ్చినట్లయితే నేను మీతో పాటే పిల్లల్ని తీసుకొచ్చేదాన్ని మరోసారి సంజాయిషి ఇస్తున్నట్లుగా అంది రమ్య. రెండు క్షణాలు మౌనంగా ఉండిపోయాను. అసలే రెసిషన్, ఆర్థిక మాంద్యం భూతంలా అమెరికాను అతలాకుతలం చేస్తుంది. ఇద్దరం ఇండియా వెళ్ళిపోయి తిరిగి వచ్చేసరికి ఇద్దరు ఉద్యోగాలు ఊడిపోతే కష్టం. అందుకే సెలవు కోసం ఒత్తిడి చేయకుండా నేను ఇక్కడే ఉండిపోతున్నాను. మామయ్య గారిని చూడాలని నాకు కూడా అనిపిస్తుంది. తిరిగి వచ్చేటప్పుడు పొలం ఇల్లు అమ్మేసి రండి అంది రమ్య. చివరి మాటలు ములుకుల్లా తగిలాయి. నాన్న చనిపోతాడని తనకు తెలుసు.
మీ నాన్న ఎటూ చనిపోతాడు, పొలం ఇల్లు అమ్మేసి వచ్చేయండి, అక్కడ వాటిని చూసేవాళ్ళు ఎవరున్నారు అనే భావంతోనే రమ్య అంది. ఆ మాటలు అనకుండా ఉండాల్సింది. రమ్యతో ఏమీ మాట్లాడాలనిపించలేదు. ఆమె భుజం తట్టి సెక్యూరిటీ పాయింట్ దగ్గరకు వెళ్ళాను. క్యారీ ఆన్ బ్యాగ్ స్కానింగ్ కోసం ఇచ్చేసి బూట్లు, జేబులోని పర్సు మరో ట్రేలో పెట్టేశాను. అన్నీ స్కానింగ్ అయ్యి అవతల పక్కకు వచ్చేశాయి. పాస్పోర్ట్ చెక్ చేసి తిరిగి ఇచ్చేశారు. బ్యాగ్ తీసుకుని బూట్లు వేసుకుని బోర్డింగ్ పాస్లో ఉన్న టెర్మినల్ పాయింట్ చూసుకుని అక్కడ ఉన్న లాంజ్లో కూర్చున్నాను. మరో గంట గడిస్తే గానీ ఫ్లైట్ టైం అవ్వదు. గేట్ నెంబర్ చెక్ చేసుకుని కుర్చీలో కూర్చున్నాను. గతంలోకి జారుకుంది మనసు. నాన్న ఎంత నిరాడంబరంగా శుభ్రంగా ఉండేవాడు. ఎప్పుడు ఉతికిన బట్టల్నే వేసుకునేవాడు. ఇస్త్రీ చేయించటం ఇష్టం ఉండేది కాదు. చొక్కా గుండి ఊడిపోతే తనే కుట్టుకునేవాడు. తెల్లటి చొక్కా, ధోవతి, భుజం పైన ఉత్తరీయం, ఆరడుగుల మనిషి. నడుస్తూ ఉంటే భూమి దడదడలాడుతున్నట్లుండేది. ఎప్పుడూ ముక్కు చిది ఎరగడు. ఆయనకు క్యాన్సర్ ఏమిటి? సరిగ్గా డయాగ్నోస్ చేశారో లేదో, సెకండ్ ఒపీనియన్ తీసుకున్నారో లేదో, అయినా వాళ్లకు ఇలాంటి అనుమానాలే వస్తాయేమో. తెల్లని పావురంలా పరిశుభ్రంగా ఉండేవాడిప్పుడు. చలికాలమైనా జోరున వర్షాలు కురుస్తున్నా రెండు పూటలా స్నానం చేయాల్సిందే. నేను మాసిన చొక్కా వేసుకుంటే ఊరుకునేవాడు కాదు. సబ్బు పెద్దగా వాడేవాడు కాదు. అయినా ఆయన పక్కన నిలబడితే చెమట వాసన వచ్చేది కాదు. స్కూల్లో కూడా పాఠాల కంటే ముందు పరిశుభ్రత గురించి పదే పదే చెప్పేవాడు. Cleanliness is next to God అనేవాడు పిల్లలతో. స్టూడెంట్స్ ఉతికిన బట్టలు వేసుకుని వరుసలో కూర్చు ఉంటే వెలుగుతున్న ప్రమిదల్లా కనిపించేవాళ్ళు ఆయన కళ్ళకి. పాఠం అప్పచెప్పకపోయినా చదవకపోయినా అంతగా పట్టించుకునేవాడు కాదు. కానీ స్నానం చేయకుండా ఎవరైనా అపరిశుభ్రంగా స్కూలుకు వస్తే మాత్రం ఊరుకునేవాడు కాదు. తనకు బాగా గుర్తు. పెళ్లి చూపులకు శరభయ్య గారింటికి వెళ్ళాం. ఊళ్ళో మోతుకూరి రైతు, ఒక్కతే కూతురు. అమ్మాయి కూడా బాగానే ఉంది. అమ్మకి ఆ సంబంధం నచ్చి ఖాయం చేసుకుందా ఉంది. నాన్న ఒప్పుకోలేదు. శరభయ్య చుట్ట తాగుతూ ఇంటి ముందు ఉమ్మివేయటం నాన్నకి నచ్చలేదు. అమ్మంటే నాన్నకి పంచప్రాణాలు. అయినా ఆమె చనిపోయాక నాన్న మాసిన బట్టలు వేసుకుని గడ్డం పెంచుకుని తిరగలేదు. తన పద్ధతుల్లో మార్పు లేదు. ఉతికిన బట్టల్లో మొగలి రేకులా వంగిపోకుండా టీవీగా నడుస్తూ ఉండేవాడు. ఫ్లైట్ బయలుదేరే ముందు ఇంటికి ఫోన్ చేస్తాను వస్తున్నట్టు నాన్నకు చెప్పాను. అలాగే ఉందిరా, బాగా నీరసంగా ఉంది అన్నాడు నాన్న. అప్పుడే నిద్రలేచి స్నానం చేసి కాఫీ తాగుతున్నట. ఓపిక లేనప్పుడు కూడా తెల్లవారుజామున స్నానం ఎందుకో, నాన్న పద్ధతి అంతే. ఇక్కడ న్యూజెర్సీలో చీకటి పడబోతూ ఉంది, అక్కడ ఇండియాలో తెల్లవారుతుంది. నాకేం పర్వాలేదు, దిట్టంగా తిరుగుతున్నాను, మరో ఇరవై ఏళ్ల వరకు ఢోకా లేదు అని అనుకుంటున్న సమయంలోనే ఈ జబ్బొచ్చి పడిందిరా. రెండు మూడు నెలల కంటే ఎక్కువ బ్రతకను అన్నాడు నాన్న నా చెయ్యి పట్టుకుని.
ఎవరన్నారు మీరు రెండు నెలల కంటే ఎక్కువ బ్రతకరని? డాక్టర్ గారు అన్నారా? ఎంత పెద్ద జబ్బైనా నయం చేసే మందులు, శస్త్రచికిత్సలు వచ్చాయి ఇప్పుడు. ఏ రోగానికి భయపడాల్సిన పని లేదు అన్నాను నాన్నకి ధైర్యం చెప్పాలనే ప్రయత్నం చేస్తూ. మొదట్లో తలనొప్పి వచ్చేది, కంటి చూపు తగ్గింది. డాక్టర్ టెస్టులు చేసి బ్రెయిన్లో ట్యూమర్ అన్నాడు. చావుకి భయపడటం లేదురా, నేను భయపడుతున్నది జబ్బులు తీసుకొచ్చే అపరిశుభ్రత గూర్చి. కీమోథెరపీ మొదటి డోస్ ఇచ్చారు. వెంట్రుకలు రాలిపోతున్నాయి, శరీరం శుష్కించుకుపోతుంది. కొన్ని రోజులు పోతే మంచానికి అతుక్కుపోవాలి. వంటి నిండా సూదులు గుచ్చుతారు, బెడ్పాన్ తెచ్చి పెడతారు. బట్టలు తీసేసి గ్లోవ్స్ తొడుక్కున్న చేతులతో ఒళ్ళంతా తడుముతారు. బట్టలు కూడా మందుల వాసన కొడతాయి. అదంతా గుర్తుకొస్తుంటేనే మనసు బాధగా మూలుగుతుంది అన్నాడు నాన్న. నాన్న కళ్ళల్లో కన్నీటి చార. నాన్న నా విధంగా ఎప్పుడు చూడలేదు. దుఃఖం పొంగుకు వచ్చింది. నా పరిస్థితి చూసి ఆయన తమాయించుకున్నారు. మొదట్లో నాన్న పనిచేస్తున్న స్కూల్లోని స్టాఫ్ తరచుగా వచ్చిపోతూ ఉండేవాళ్ళు. నాన్న పరిస్థితి శారీరకంగా రోజురోజుకి దిగజారటంతో రాకపోకలు తగ్గుముఖం పట్టాయి. మనిషి పీకిపోయి చూడటానికే ఇబ్బందిగా మారాడు. మంచాన పడ్డాక కూడా మనిషిగా మన్నన, గుర్తింపు కోరుకుంటారు ఏ రోగైనా. చావుకు దగ్గరలో ఉన్నాడనే భావన రానివ్వకుండా రోగి మామూలుగానే ఉన్నట్లు బంధువులు, మిత్రులు ప్రవర్తించాలి. అప్పుడే మానసికంగా స్వస్థత చేకూరేది. కోలుకుంటాననే విశ్వాసం రోగి హృదయంలో ప్రోధి పడితే కొండలనైనా పిండి చేయగలుగుతాననే ధైర్యం వస్తుంది. ప్రతి క్షణం ఆయన్ని పట్టించుకున్నాననే భావన కలిగించడానికి ఎక్కువసేపు నాన్న మంచం దగ్గరే కాలక్షేపం చేసేవాణ్ణి. ప్రతి చిన్న విషయాన్ని ఆయనతో సంప్రదించేవాణ్ణి. నాన్న, మంచం కిటికీ దగ్గరగా జరపమంటారా? మెత్తటి దిండు కావాలా? నొప్పి తగ్గినట్లుందా? మామిడికాయ ముక్కలు తినండి. ఈ సీజన్ పోతే మళ్ళీ మామిడికాయలు కనిపించవు. వచ్చే సంవత్సరం వేసవి దాకా రావు. స్కూల్లో ప్రార్థనా సమయంలో మీ గురించి కూడా ప్రార్థన చేస్తున్నారట, మీరు తొందరగా కోలుకోవాలని. మంచి ఆహారం తీసుకుంటే త్వరగా కోలుకుంటారు. స్కూల్లో మళ్ళీ జాయిన్ కావచ్చు. వచ్చే సెప్టెంబర్ ఒకటో తారీఖు మీ జన్మదినం కాబట్టి మీ పదవీ విరమణ తేదీ ఆగస్టు ముప్పై ఒకటే. ఆ రోజు ఆదివారం. ఒకరోజు ముందే మీకు స్కూల్ వాళ్ళు సన్మానం చేస్తారట. రోజు ఇలా ఏవేవో కబుర్లు చెప్పేవాణ్ణి. నాన్న సహోద్యోగుల్ని ఇంటికి పిలిపించి ఆ మాటలే మళ్ళీ వాళ్ళ చేత చెప్పించాను. స్కూలు కబుర్లు వింటూ ఉంటే నాన్నకి ఆనందం. అమెరికా నుంచి వచ్చి రెండు నెలలు గడిచిపోయాయి. రోజు అక్కడి నుంచి ఫోన్లు. నాన్న పరిస్థితి రోజురోజుకి దిగజారుతున్నా పదవీ విరమణ రోజుకు ముందే చనిపోతాడని తెలిసిన రమ్యకు, పిల్లలకు ఆయన పరిస్థితి మెరుగుపడుతూ ఉందని చెప్పేవాణ్ణి. అయితే వెంటనే తిరిగి వచ్చాయి అనేవాళ్ళు. బాబాయ్ రోజు మాటల్లో ఏదో ఒక సందర్భంలో పొలం, ఇల్లు సంగతి మాట్లాడుతూనే ఉన్నాడు. మీ నాన్న కష్టపడి కొనుక్కున్నాడ్రా రెండెకరాల పొలం. మీ పొలం మా పొలం పక్కనే, కలుపుకోవడానికి వీలుంటుంది. నువ్వెటూ ఇక్కడుండవుగా. మీ ఇంటి స్థలం వాముల దొడ్డిగా వాడుకుంటాం. ఊరికినే ఇవ్వద్దులే, ఎంతో కొంత తీసుకుని పొలం ఇల్లు నా పేరున రాసేయ్ అన్నాడు బాబాయ్.
ఇంతలో ఊళ్ళో ఎవరూ ఊహించని సంఘటన ఒకటి జరిగింది. నాన్న విషయంలో డాక్టర్లే ఇంటి దగ్గర ఉంచి ట్రీట్మెంట్ కొనసాగించమన్నారు. చనిపోతాడనుకున్న నాన్న రోజులు దొర్లించుకుంటూ వస్తున్నాడు. ఏ జబ్బు లేకుండా నిక్షేపంలా ఉన్న ఆ ఊరి సర్పంచ్ సెరిబ్రల్ హెమరేజ్ వచ్చి ప్రాణాలు కోల్పోయాడు. ఆయన చనిపోతాడని ఎవరూ ఊహించలేదు. వారం రోజుల క్రితమే ఆయన ఇంటికి వచ్చి నాన్నను పరామర్శించేశాడు. అంతా భగవంతుడి లీల, ధైర్యంగా ముందుకి సాగిపోవటమే మనిషి చేయగలిగింది, తన భుజం తడుతూ అన్నాడాయన. సర్పంచ్ గారు అమ్మాయి అబ్బాయి అమెరికాలో ఉన్నారు. ఉరుకు పరుగులతో ఇండియా వచ్చేశారు తండ్రి ఆఖరి చూపు కోసం. అప్పుడు అనిపించింది, అమెరికాలో పచ్చని చెట్లలాగా గర్వంగా గాలిలో తల ఊపుతూ బ్రతుకుతున్నావు, కానీ మా చెట్ల వేళ్ళు ఇండియాలోనే ఉన్నాయని, ఆ రూట్స్ తెగిపోతున్నాయి. సర్పంచ్ గారి అంతిమయాత్ర ఘనంగా జరిగింది. ఎవరూ గుండెల్లో బాధను బయటకు కనిపించనివ్వలేదు. ట్రాక్టర్ని పూల రథంలా అమర్చి శవయాత్ర ప్రారంభించారు. మేళతాళాలతో బాణసంచా కాలుస్తూ సందడి సందడిగా ఆయన శవాన్ని శ్మశానానికి చేర్చారు. డెత్ is celebration అన్నట్లుగా. మనిషి చనిపోయాక అవతలిగట్టుకు చేరుకోవాలంటే వైతరణి నదిని దాటి వెళ్ళాలి. ఆ అవతలిగట్టు స్వర్గం కావచ్చు, నరకం కావచ్చు. భయంకరమైన మొసళ్ళు, పాములు, మండ్రగబ్బాలతో, రక్తమాంసాలతో, చెడు వాసనతో నిండి ఉంటుందంటారు. ఏ ఇబ్బంది లేకుండా ప్రేతాత్మను ఆ నదిని దాటించటానికే ఈ కర్మకాండల తంతు అంటారు. అవన్నీ ఏమో కానీ శ్మశానానికి వచ్చేసరికి అది వైతరణి నదిలాగే కనిపించింది. శ్మశానానికి రెండు వైపులా మురుగు కాలువలు, ఎక్కడ చూసినా పాత గుడ్డ పీలికలు, పగిలిపోయిన సీసా ముక్కలు, ఖాళీ చీప్ లిక్కర్ బాటిల్స్, బీరు సీసాలు, పందులు ఇష్టారాజ్యంగా తిరుగుతున్నాయి. రుద్రభూమికి అతుకుపోయిన పాలిథిన్ సంచులు. అంతిమయాత్రకు అక్కడకు చేరుకునేసరికి ఊరేగింపులోని జనంలో మూడొంతులు జారుకున్నారు. ఏ కొద్దిమందో శ్మశానంలో అడుగుపెట్టారు. ఆ క్షణంలో నాన్న గుర్తొచ్చాడు. ఎప్పుడూ పరిశుభ్రతకు ప్రాధాన్యం ఇచ్చిన నాన్నకు కూడా ఇక్కడే దహనక్రియలు చేయాలా? అందంగా ఉండే వాతావరణంలో అంత్యక్రియలు నిర్వహిస్తే ఎంత బాగుంటుంది. శ్మశానం చుట్టూ అందంగా ప్రహరీ గోడ, లోపల పూల మొక్కలు, విశ్రాంతిగా కూర్చోటానికి సిమెంట్ బెంచీలు, ఎత్తైన చెట్లు, ఎక్కడ చూసినా చల్లని నీడ. వెనుకటి రోజుల్లో దేవాలయాల నిర్వహణకు షావుకార్లు, భూస్వాములు పొలాలను దేవుడికి రాసిచ్చేవాళ్ళు. ఇప్పుడు శ్మశానం పరిరక్షణకు దానాలు చేయటానికి ముందుకు రావాలి కాబోలు. నా ఆలోచనలో స్పష్టత వచ్చేసింది. మరుసటి రోజే ఊళ్ళో ఉన్న నాన్న పొలం అమ్మేశాను. ఆ విషయం నాన్నకి చెప్తే సంతోషంగా తలూపాడు. పొలం అమ్మగా వచ్చిన సొమ్ముకు మరికొంత చేర్చి శ్మశానాన్ని అందంగా తీర్చిదిద్దే పని, దాని నిర్వహణ బాధ్యత పంచాయతీ అధికారులకు అప్పగించాను. నాన్న తదనంతరం ఇంటి స్థలం ఊళ్ళోని ప్రాథమిక పాఠశాలకు చెందేటట్లు రిజిస్ట్రేషన్ చేయించాను. పిల్లలు ఆడుకోవటానికి మా ఇంటి స్థలం బాగా ఉపయోగపడుతుంది. దాదాపు రెండెకరాల స్థలం అది. పిల్లలు ఆనందంతో ఆ ఆట స్థలంలో ఆడుకుంటూ ఎగిరి గంతులు వేస్తూ ఉంటే నాన్న మనసు ఉప్పొంగుతుంది. ఈ లోకంలో ఉన్నా పై లోకంలో ఉన్నా. రాలిపోయిన ఎండిటాకును చూసి పెద్దగా బాధపడలేదు. ఆ మనోధైర్యాన్ని నాన్నే కలిగించాడు. నాన్న పాటించే పరిశుభ్రతకు భంగం కలగకుండా చూడగలిగానన్న తృప్తితో తిరిగి అమెరికా వెళ్ళిపోయాను.
కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. Thank you so much for watching. నమస్తే.